హాయ్ అండి. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మేమైతే ఒక మంచి ట్రిప్‌కి వెళ్ళాము. అది కూడా మా ఊరికి దగ్గరలోనే వెళ్ళామనమాట. మాకు త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి వరుసగా. కానీ త్రీ డేస్ కోసం చాలా దూరం అయితే వెళ్ళలేము కదా! అందుకని మా ఊరికి దగ్గరలో ఒక ప్లేస్‌కి వెళ్ళాము. యాక్చువల్లీ మేము మారేడుమిల్లి వెళ్దామని అనుకున్నాము. అక్కడ పుష్ప షూటింగ్ అయ్యిందని. కానీ మా ఫ్రెండ్ ఒకళ్ళు ఏమన్నారంటే, మారేడుమిల్లి వరకు ఎందుకు, మీకు దగ్గరలోనే మంచి ఏరియా ఉంది, అక్కడికి వెళ్ళండి అని మాకైతే సజెషన్ ఇచ్చారనమాట. కానీ నిజంగా చాలా బాగుంది. ఇంతకీ నేను ఏ ప్లేస్‌కి వెళ్తున్నానా అని అనుకుంటున్నారా? అదేనండి, పాలకొండకు దగ్గరలో సీతంపేట ఏజెన్సీకి అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చాక కొంతమంది ఏం చెప్పారంటే అడలి వ్యూ పాయింట్‌కి వెళ్ళమని చెప్పారు. సో మేము సడన్గా అడలి వ్యూ పాయింట్కి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ ఇక్కడ కోసం మాకేమీ తెలియదు, అలా సడన్గా వచ్చేసాము. రోడ్స్ అయితే చాలా ఇరుగ్గానే ఉన్నాయి. టూ త్రీ ఫ్యామిలీస్ అయితే రండి, మేమైతే ఒక్క ఫ్యామిలీ ఇంకా మాతో పాటు మరొక ఇద్దరు తోడుగా వచ్చారు. కానీ చాలా డేంజరస్గానే అనిపించింది నాకు జర్నీ అయితే. అయినప్పటికీ కూడా డేర్ చేసి వెళ్ళామన్నమాట adali view point కోసం. చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే టూ త్రీ ఫ్యామిలీస్ కంపల్సరీగా వెళ్ళండి. చూసారు కదా, అడలి వ్యూ పాయింట్కి అయితే వచ్చేసాము. ఇక ఎంత భయంతో వచ్చినా ఇక్కడ సీనరీ చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. మేము వచ్చేసరికి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయ్యింది. అయినప్పటికీ ఇక్కడ చాలా బాగుంది. అదే ఎర్లీ మార్నింగ్ వస్తే మనం మేఘాల్లో తేలిపోయినట్లు అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఎక్కడికో ఊటీయో డార్జిలింగో అరకో వెళ్ళిన బదులు ఇక్కడికే వచ్చి ఎంజాయ్ చేయొచ్చు కదా. మన ఇంటికి దగ్గరలో, మన ఊరికి దగ్గరలో ఇంత మంచి ప్రకృతి ఉందంటే మనం మిస్ అవ్వకూడదు. మన పెద్దలు అంటారు కదా, దూరంగా ఉన్న కొండలు నున్నగా ఉంటాయని, కానీ మనం దగ్గరగా ఉన్న కొండల్ని ముందు చూడాలని. నాకైతే బాగా నచ్చిందండి. ఇక్కడి నుంచి చూస్తే గొట్టా బ్యారేజ్ అన్నీ కనిపిస్తాయి. ట్రైబల్ వాళ్ళ ఇల్లులు కూడా కనిపించాయి మనం వెళ్తూ ఉండగా. కానీ ఇంత దూరం వచ్చాక డ్యాన్స్ చేయకుండా ఉంటుందా మా చిన్నది? చూసారా ఎలా చేస్తుందో? చూసి ఒకసారి ఎంజాయ్ చేయండి. నేను ఈ సాంగ్ షార్ట్స్లో కూడా పెట్టాను. ఇక్కడికి వచ్చాక ఎవరైనా రీల్స్ చేయాల్సిందే. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఇక్కడికి వచ్చి రీల్స్ చేశారండి. చాలా బాగుంది కదా. ఇంక ఇక్కడికి వచ్చాక చాలామంది ఫొటోస్ అయితే దిగుతారనమాట. అసలు ఇక్కడ ఫొటోస్ దిగడానికి చాలా రష్ ఉంది ఆ రోజు. కాకపోతే మేము ఆఫ్టర్నూన్ రావడం వల్ల మాకు కొద్దిగా టైం దొరికింది, అక్కడ ఖాళీ కూడా దొరికింది అనమాట. నేను చాలామందికి ఫొటోస్ కూడా తీశాను అక్కడ. చాలామంది రీల్స్ కూడా చేశారు, నేనే షూట్ చేశాను. సో ఇంత మంచి ప్లేస్ నేను ఇప్పుడు ఎందుకు అప్లోడ్ చేశానంటే, చాలామంది వాళ్ళ ఊర్లకి ఇప్పుడు సంక్రాంతి అని వస్తారు కదా, వచ్చేటప్పుడు ఎక్కడికి వెళ్ళాలా అని అనుకుంటారు. అలాంటప్పుడు ఇంత మంచి ప్లేస్ని మీరు మిస్ అవ్వకూడదని ఈ వీడియో అనేది అప్లోడ్ చేశాను. కానీ వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. రోడ్స్ అయితే చాలా ఇరుగ్గా ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళాలి.
పైకి వెళ్తున్న కొలిది చాలా మలుపులు ఉంటాయి. కానీ ఇంత అందమైన ప్రదేశాన్ని చూడాలంటే కొద్దిగా రిస్క్ చేయాలి కదా. మేమైతే రిస్క్ చేసామని చెప్తున్నాను. ఎందుకంటే మాకు ఈ ప్లేస్ కోసం తెలియకుండానే వచ్చేసాము. అసలు ఎంతగా ఎంత ఎత్తుగా ఉంటుందంటే నేను రాకపోయి ఉండేదాన్ని. కానీ తోడుంటే నో ప్రాబ్లం. సో మీరైతే ఈసారి ఈ ఏరియా వైపు వస్తే కనుక సీతంపేట ఏరియాలో ఉన్న అడలి వ్యూ పాయింట్కి రండి. చూశారు కదా, మేము మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. రోడ్స్ అయితే ఇలా ఉన్నాయి. మనము ఎక్కడికో డార్జిలింగ్, ఊటీయో ఎక్కడికో వెళ్ళి ప్రకృతిని ఆస్వాదించవచ్చు. కానీ మన ఊరికి దగ్గరలో ఎంత మంచి ఏరియా ఉందంటే మనం తప్పకుండా కూడా ఎంజాయ్ చేయాలి. నాకైతే ఇక్కడ స్నేక్స్ ఉంటాయని, ఎలిఫెంట్స్ ఉంటాయని కొద్దిగా భయం వేసింది. కానీ పర్వాలేదు, నో ప్రాబ్లం. అక్కడక్కడ కొంతమంది కనిపిస్తున్నారు కాబట్టి భయం వేయలేదు. అలా ఎంజాయ్ చేసామండి. మీరు కూడా ఈసారి అటువైపు వెళ్తే కనుక ఒకసారి విజిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.